ఈరోజు నవయుగ కవి చక్రవర్తి మరి ఏదైతే విశ్వమానవ సమానత్వం కోసం తన గళంతో గర్జించినటువంటి ఒక గొప్ప కవి మన గుర్రం జాషువా గారి 130వ జయంతి కార్యక్రమం ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే పార్క్లో మన బీసీ సంక్షేమ సంఘం మరియు దళిత ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఆ మహనీయునికి పూలమాలలు వేసి ఆయన జయంతి సందర్భంగా వారికి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి జైభీములు తెలియజేస్తున్నాను మిత్రులారా. అయితే ఈ దేశంలో 1975 సెప్టెంబర్ 28వ తేదీన జన్మించినటువంటి మన నవయుగ కవి చక్రవర్తి అయినటువంటి గుర్రం జాషువా గారు ఈ దేశంలో ఉన్నటువంటి కుల వివక్షకు వ్యతిరేకంగా, అణచివేతకు వ్యతిరేకంగా, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా అనేక రచనలు తన గళంతో రచించినటువంటి ఒక గొప్ప కవి. ఆ తన రచనల ద్వారా నిరంతరం సమాజాన్ని చైతన్యపరిచినటువంటి ఒక గొప్ప కవి. ఆయన రచనలో ముఖ్యంగా గబ్బిలం, కాంతిశీకుడు, బాపూజీ, నేతాజీ మరి క్రీస్తు చరిత్ర అనేటువంటి అనేకమైనటువంటి రచనల ద్వారా సమాజాన్ని నిరంతరం చైతన్యపరిచినటువంటి ఒక గొప్ప సామాజిక ఉద్యమకారుడు మన గుర్రం జాషువా గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి అటువంటి జాషువా గారు ఆ రోజు ఉన్నటువంటి కుల వివక్ష వల్ల అప్పుడు ఉన్నటువంటి స్వతంత్రానికి ముందు ఉన్నటువంటి బ్రిటిష్ క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదువుకొని వారు ఈ దేశ స్వతంత్రం కోసం, ఈ దేశంలో బహుజనుల సమానత్వం కోసం ఉద్యమించినటువంటి ఒక గొప్ప కవి గుర్రం జాషువా గారు. ఆయన ఒక మాట చెప్తారు, ఇచ్చోటనే సత్కవేంద్రుని కమ్మని కలము నిప్పులలో కరిగిపోయాను, ఇచ్చోటనే భూములేలు రాజేంద్రుల అధికార ముద్రికలు అంతరించను, ఇచ్చోటనే లేత ఇల్లాలి నల్లపూసల సౌరు గంగలో కరిగిపోవెను, ఇచ్చోటనే ఎట్టి పేరెన్నికను కన్నా చిత్రలేఖకుని కుంచెయు నశించను, ఇది నిటాలేక్షనుండు గజ్జి కదిలించి ఆడు భస్మ సింహాసనం అని చెప్తాడు. అంటే శ్మశాన వైరాగ్యం గురించి ఎంత బాగా చెప్తాడంటే, ఒక మనిషి ఆయన ఎంత గొప్ప కవి అయినా, ఎంత గొప్ప రాజు అయినా, ఎంత గొప్ప ఉద్యోగస్తుడైనా, ఎంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్న ఒక సైంటిస్ట్ అయినా, ఏ రంగంలో రాణించినటువంటి వ్యక్తి అయినా శ్మశానంలో ఆయన యొక్క శరీరం భౌతికంగా నశించవలసిందే. కానీ మనిషికి ఉండాల్సినటువంటి క్యారెక్టరైజేషన్ ఏదైతే ఉంటుందో ఆ వ్యక్తిత్వం, మనిషి చేసినటువంటి సేవలు మాత్రం చిరస్మరణీయంగా ఈ భూమి ఆకాశం ఉన్నంత వరకు ఉండాలి. అటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి మనుషులు మహోన్నత మానవత మహోన్నత శిఖరంగా ఎదగాలని చెప్పినటువంటి ఒక గొప్ప కవి మన గుర్రం జాషువా గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, ఆయన రచనల్ని, ఆయన జీవిత చరిత్రని, ఆయన ఉద్యమ స్ఫూర్తిని మనం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగడమే ఆయనకు మనం ఇచ్చినటువంటి నిజమైన ఘనమైన నివాళి అని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత చక్కని అవకాశాన్ని కల్పించినటువంటి మా సోదరులు బీసీ సంక్షేమ సంఘ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక.